హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సిస్టర్ శారద. ఇక ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే చిలకల గోల. ఈ చిలకల గోల ఏంటి, ఈ ఆవుల గోల ఏంటి, ఈ కృష్ణుడి గోల ఏంటి? మీరు ఎన్ని గంటలకు లేస్తే మాకెందుకు, మీ ఇంటికి వచ్చి ఆడపడుచులు ఎక్కడ పడుకుంటే మాకెందుకు? వాళ్ళు మిద్ది పైన పడుకున్నారు, నేనైతే చిలకలకి బియ్యం వేయడానికి వెళ్తున్నాను, వాళ్ళందరూ చిలకలు చూస్తారనేసి లేపిద్దామని వెళ్ళాను, అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఒక అర్ధగంటే ఉంటాయి చిలకలు, మళ్ళీ వెళ్ళిపోతాయి, అవి చూసి పడుకోండి అని చెప్పాను. కాఫీ తాగుతున్నాను. ఇంటి ముందరకు ఆవులు వచ్చాయి, ఆవులతో మాట్లాడుతున్నాను, కృష్ణుడు చూపిస్తున్నాను. ప్రతిరోజు చిలకలు చిలకలు చిలకలు. వీడియో మొదలు పెడితే చిలకల గోల. చిలకలు వచ్చాయి, బియ్యం వెయ్యాలి, రావనుకున్నాను వస్తున్నాయి, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే పదే పదే తిప్పి తిప్పి చెప్పి వీడియో అనమాట. మరి అలాంటి వీడియోలో కంటెంట్ ఏముందో అని నాకు అర్థం కావట్లేదు లేదు. మన భజన బ్యాచ్ అయితే మళ్ళీ మెసేజ్లు పెట్టడానికైతే వచ్చేసారు మన ఛానల్లోనికి. వాళ్ళు నిన్న గుడికి గోపురాలకి వెళ్ళారు, అది మీకు కనిపించటం లేదా, ఆమె పైన ఎందుకు చెప్తున్నారు, జయ్యమ్మ పైన ఎందుకు చెప్తున్నారు అని అంటున్నారు. జయ్యమ్మ అంటే ఎవరో నాకు తెలీదు, నేనేం మాట్లాడుకోవాలో నా వీడియో కోసం నేను మాట్లాడుకుంటున్నాను. వీళ్ళు అంతలా మెసేజ్ పెట్టాలి, అంతలా ఆరాధించాలి, అంతలా పూజలు చేయాలి అనుకుంటే ఆమె కామెంట్ బాక్స్ ఆన్ చేయమని చెప్పి అక్కడికి వెళ్ళి కామెంట్ చేసుకోవాలి. దాంట్లో వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చి కామెంట్ చేయడం ఏంటో, ఆ కామెంట్స్ అంతా నేను డిలీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం వాళ్ళ కామెంట్ చదివి మన సబ్స్క్రైబ్స్ మన వ్యూస్ అంటే కొంచెం బెజార్ అవుతున్నారు. అది వాళ్ళు బాధపడడం ఇష్టం లేక వాళ్ళది డిలీట్ అయితే చేసేస్తూనే ఉన్నాను, పదే పదే వస్తూనే ఉన్నాయి. అదే ఒక విషయం ఏమంటే వాళ్ళు మెసేజ్ చేయడానికైనా వచ్చి మన ఛానల్ చూస్తున్నారు, అది ఒకటి ప్లస్ పాయింటే. కానీ మెసేజ్ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళంతా ఫ్రీగా ఉంటే అక్కడికి వెళ్ళి కామెంట్ ఆన్ చేపించుకొని అక్కడ కామెంట్ చేయాలి కదా. ఏమైనా మాట్లాడుకోవాలన్నా, ఏమైనా అడగాలన్నా, ఏమైనా చెప్పాలనుకున్నా అక్కడికి వెళ్ళి కామెంట్ చేయాలి. అక్కడ కామెంట్ చేయడానికి లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తూ మాట్లాడటం. మరి అంత ఫ్రెండ్షిప్గా ఉన్నప్పుడు, అంత మీరు దైవం దేవత అమ్మవారిలా కొలుచుకున్నప్పుడు అక్కడికే వెళ్ళి మాట్లాడుకోండి. మీకు అంత తాకత్తు దమ్ము అన్నీ ఉంటే. అసలు మీకు ఎంత చెప్పినా అర్థం కావడం లేదు. ఆమె దగ్గర మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుకోండి, అది దమ్ము లేదు. ఇక్కడ ఎవరైతే కామెంట్ ఆన్ చేసుకొని వీడియోలు చేసుకుంటుంటారో లక్షణంగా వచ్చి చక్కగా మెసేజ్లు పెడుతూ ఉంటారన్నమాట.
నేను అవి ఎందుకు డిలీట్ చేస్తున్నానని కూడా మీకు చెప్తా. మా ఫ్యామిలీ, నా వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నా ఫ్యామిలీతో సమానం. వాళ్ళు వచ్చేసి బాధపడకూడదు. అలాగని వాళ్ళు మీకు మెసేజ్ పెట్టడం, వాళ్ళకి మీరు మెసేజ్ పెట్టడం, ఇదంతా పెద్ద గొడవలు అయ్యి దాంట్లో వాళ్ళు బాధపడి ఆరోగ్యం పాడు చేసుకోకూడదు అని. లేస్తే చిలకలు, పడుకుంటే చిలకలు, కృష్ణ ఆవులు, ఇది తప్ప నీకు వాళ్ళు ఏం కంటెంట్ చేస్తున్నారని మీకు ఇష్టపడుతుంది? మీ ఛానల్లో ఏం కంటెంట్ ఉంది అని అడుగుతున్నారు కదా, మరి కంటెంట్ లేని ఛానల్కి వచ్చి ఎందుకు చూస్తారు నాకు అర్థం కాదు. పాత చీరలు చూపిస్తే మీకు ఇష్టం, పాత నగలు చూపిస్తే మీకు ఇష్టం, ఒకరి నగలు ఒకరు వేసుకుంటున్నాము, ఒకరి చీర ఒకరు కట్టుకుంటున్నాము అని చెప్పితే మీకు ఇష్టం. కాఫీ తాగడం కూడా మీకు రాదా? వాళ్ళు చూపిస్తేనే మీరు నేర్చుకుంటున్నారా? మేము కాఫీ తాగుతున్నాము, చిలకలకి నేను బియ్యం వేస్తున్నాను, ఇలాంటివి మీకు చెప్తే అది మీరు నేర్చుకుంటున్నారా? పాఠంలాగా అనిపిస్తుందా? ఏ పాఠం అమ్మ? 1వ తరగతి నుంచి 5వ తరగతే, 5వ తరగతి నుంచి 10వ తరగతే? అసలు మీరు ఏ పాఠం అని వింటున్నారు? ఇంకెప్పుడు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. మీకు చూడాలనిపిస్తే చూడండి, లేకుంటే వదిలేయండి. ఎవరు చూడమంటున్నారు మరి మీకు? ఏదో ఒక కామెంట్ పెడుతూనే ఉంటారు, అది ఎవరికి ఉపయోగమని పెడతారు? మీరు ఒకవేళ కామెంట్ పెడితే 10 మంది ఆ కామెంట్ని చదవాలని అనుకోండి, కానీ మీ కామెంట్ చూసిన తక్షణం డిలీట్ చేయాలి అనేలా కామెంట్ చేయొద్దండి. అర్థమైందా? ఇద్దరు బయటికి వెళ్ళారు, అది కొనుక్కోవడానికి ఇది కొనుక్కోవడానికి. మేము అందరం ఒకే దగ్గర ఉన్నప్పుడు బయటికి వెళ్ళకుండా మేము ఒకే దగ్గర కూర్చొని తినడం అలవాటు, మేము ఇలాగే వండుకొని తింటామంటే ఎవరింటికైనా ఆడపడుచులు ఆడబిడ్డలు వస్తే ఎవరైనా వండుకొని తినట్లేదా? ఎవరైనా ఒకే దగ్గర కూర్చొని భోంచేయాలనుకుంటారు, ఇంట్లోనే వంట చేసుకుంటారు. లేదు మీకు వంటలు కూడా మరి కొన్ని హోటల్ నుంచి పార్సల్ మేము ఇలాగ మీకు ప్రమోషన్ చేస్తాము, కొన్ని భోజనాలు అయితే పంపించండి అనేసి మీరు వాళ్ళకి రిఫరెన్స్ ఇవ్వండి. ఇస్తే భోజనాలు కూడా పార్సల్ వచ్చేస్తాయి, పచ్చళ్ళు పొడులు వడియాలు వచ్చినట్టు. అవి కూడా మీరు లక్షణంగా చూపించుకుంటూ పలాని హోటల్ నుంచి మాకు భోజనం వచ్చింది, వీళ్ళు ఎంత బాగుంది అంత బాగుంది అని కూడా మీరు చెప్పొచ్చు. పొద్దున్న లేచి పాలు ముఖానికి రాసుకుంటావు, అది ఇప్పుడు కాదు, 20 సంవత్సరాల నుంచి అదే చెప్తున్నారు. లేస్తేనే నేను పాలు ముఖానికి రాసుకుంటాను, మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది అని. సరే అది చెప్పావు బాగుంది, 10 మందికి అవసరం పడుతుంది, 10 మంది నేర్చుకోవడానికి కూడా వాళ్ళకి సులువుగా ఉంటుంది, ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండా. మరి దానికి తోకెందుకమ్మా తగిలిచ్చావు? ఈ క్రీమ్ వాడండి, మనం ఇలా ఫేస్ క్యామ్ చేస్తేనే మన ఫేసు నార్మలా లేదంటే ఆయిల్ స్కిన్నా లేకుంటే డ్రై స్కిన్ అని చెప్పేసి ఆ స్క్రీన్ వచ్చేసి మనం ఏంటి ధర్మస్థలం దగ్గరకు ఎక్కడికో వెళ్తే అక్కడ వాళ్ళు నీకు ఒక కిట్ ఇస్తారా, క్రీముల కిట్టు. ఆ క్రీములు నీ ఛానల్లో పెట్టే లింకులో కొనుక్కోవాలా? అప్పుడు వాళ్ళు తలతలా మెరిసిపోయి సెలబ్రిటీలు అయిపోతారా? ఏమైనా సినిమాలైనా ఏమైనా మూవీస్ చేయడానికి ఏమైనా ఇప్పిస్తావా ఏంటి? ప్రమోషన్ చేసి అందరికీ ఆ క్రీములు రాసిన తర్వాత తెల్లగా అయిపోయి డ్రై కాకుండా చాలా చక్కగా అందంగా తయారైతే నీకు వస్తే నువ్వు చేసుకో, ఎలాంటి క్రీములైనా వేసుకో, ఫ్రీగా వస్తాయి కాబట్టి. కానీ 10 మందికి చెప్పి ఇబ్బంది పెట్టకూడదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మన ఛానల్ని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మన tiffin idli chicken curry. Chicken curry ఎప్పుడు దాన్ని మీకు తెలిసే ఉంటుంది. చికెన్తో ఇడ్లీ అనమాట. ఇది Andhra style, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదనమాట. ఈవిడి గోల ఎలా ఉంటుందంటే మరీ చిలకల గోలే. అది చూసేదానికంటే హ్యాపీగా నా ఛానల్కి లైక్ చేయండి.